Hi friends, welcome to Aruna Kitchen and Tips. ఈరోజు అమ్మ చేతి లక్ష్మీ చారు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ లక్ష్మీ చారుని మా ఊర్లో లచ్చించారు అంటారండి. ఈ లచ్చించారు తయారు చేయాలంటే చాలా ప్రాసెస్సే ఉందండి. ఇది అందరూ చేద్దామంటే కుదరదనమాట. కొంచెం మంది మాత్రమే ఈ లచ్చించారుని అయితే తయారు చేయగలరు. దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం ఈ లచ్చించారు అయితే తయారు చేసుకోవాలి. దీనికైతే ఎటువంటి చింతపండు అవసరం లేదు. ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఇప్పుడు ఈ లచ్చించారు ఎలా తయారు చేసుకోవాలో దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఈ లచ్చించారు తయారు చేయాలి అంటే ఇలాంటి ఒక కుండ ఉండాలండి. ఆ కుండకి పసుపు రాసి బొట్లు పెట్టి దానిలో బియ్యం కడిగిన నీళ్లు వేసుకోవాలన్నమాట. అంటే ముందుగా బియ్యం కడిగిన నీళ్ళు అయితే ఫస్ట్ టైం కడిగిన నీళ్ళు బయట పడేసి రెండోసారి మళ్ళీ బియ్యం కడిగిన నీళ్ళు అయితే ఈ కుండలో వేసుకోవాలి. అలాగే అన్నం వాచిన తర్వాత వచ్చిన గెంజి ఉంటుంది కదండి, ఆ గెంజి కూడా ఈ కుండలో వేసుకోవాలి. గెంజి చల్లారిన తర్వాత కుండలో వేసుకోవాలి. ఇలా వేసుకుని పైన మూత పెట్టేసుకుని ఒకరోజు అలా పెట్టేసి ఉంచేసుకోవాలి. ఆ తరువాత నెక్స్ట్ డే అనమాట ఇలా పైకి వాటర్ లాగా వస్తుంది. ఆ వాటర్ లాంటి అంతా కూడా బయటికి మనం తీసేసుకోవాలండి. మనకి ఆ కుండ కిందకి కొంచెం చిక్కగా వస్తుంది, అదైతే ఉంచుకోవాలి. పైన వాటర్లా ఉన్నదంతా కూడా తీసేసుకుని మళ్ళీ ఆ నెక్స్ట్ డే కూడా అన్నం వండిన తర్వాత వచ్చిన గెంజి ఉంటుంది కదా, ఆ గెంజి చల్లారిన తర్వాత కుండ నిండా వేసేసుకోవాలి. అంటే మొత్తం మీద రెండు రోజులు కలిపి ఒక వంతు బియ్యం కడిగిన కడుగు వేసుకోవాలి, ఇంకో మూడు వంతులు గెంజి వేసుకోవాలన్నమాట. అలా రెండు రోజులు గె కుండలో బాగా ఊరిన తర్వాత మనకి లచ్చించారు అనేది తయారవుతుంది. మూడు రోజులైనా ఉంచుకోవచ్చండి. ఎక్కువ రోజులు ఉంచుకునే కొలది కూడా లచ్చించారు అనేది పుల్లగా వస్తుంది, చాలా బాగుంటుంది. అలా అమ్మ చేత ప్రిపేర్ చేసిన ఈ లచ్చించారుని నేను వైజాగ్ వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. ఇప్పుడు నేనైతే లచ్చించారు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా ఎప్పుడు ఎవరు చేస్తారంటే అందరూ చేద్దామంటే కుదరదనమాట. అది ఎప్పుడు కొంచెం మంది చేతి మీద మాత్రమే కుదురుతుంది. అదైతే మా అమ్మ చేతి మీద ఎప్పుడు కుదురుతుందనమాట. మా వీధిలో అయితే మా అమ్మ ఒక్కరిదే చేస్తుందండి. చాలామంది మా అమ్మ దగ్గరికి వచ్చి లచ్చించారు కావాలని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఈ లచ్చించారుని ముందుగా స్ట్రెయిన్ చేసేసుకున్నాను. ఎందుకంటే దీంట్లో గెంజి, బియ్యం కడిగిన వాటర్ వేస్తాం కాబట్టి ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే అది ఇలా వడకట్టి తీసేసుకోవాలి. మనం కుండలో వేసుకునేటప్పుడైనా సరే ఇలా ఒక స్ట్రైనర్ పెట్టుకుని వేసేసుకుంటే కుండలో కూడా పడవండి. లేదు అంటే మనం తీసుకున్న తర్వాత ఇలా స్ట్రెయిన్ చేసేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఈ లచ్చించారుని పెట్టుకున్నాను. అంటే గెంజి, బియ్యం కడిగిన వాటర్ కలిపితే మనకి లచ్చించారు అయితే తయారవుతుందండి. ఇప్పుడు దీనిలో మీ రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకోవచ్చు. మీకు స్పైసీగా వద్దు అనుకుంటే కారం మానేసుకోండి, లేదంటే కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే కారం వేస్తాను.
ఈ ప్రాసెస్ అంతా కూడా మనం కూడా చేద్దాము, ఒక కుండ పెట్టేసుకుని కుండలో గెంజిని బియ్యం కడిగిన వాటరే కదా వేసేసుకోవడం, ఎందుకు కుదరదు అనుకోకండి. నేను కూడా ట్రై చేశానండి, అస్సలు కుదరలేదు. అదొక రకమైన బ్యాడ్ స్మెల్ అయితే వచ్చేసిందండి. చేతెత్తు గుణం అంటారు కదండి, అది కొంచెం మంది చేతి ద్వారా ఈ లచ్చించారు అనేది కడిగితేనే ఆ లచ్చించారు అనేది టేస్ట్ వస్తుందనమాట. లేదంటే చాలా బ్యాడ్ స్మెల్ అయితే వచ్చేస్తుందండి. ఈ లచ్చించారు గురించి ఇంకా మనం తెలుసుకుందాము వీడియోలోకి వెళ్ళే కొలది. అలాగే ఇప్పుడు ఈ లచ్చించారులో అయితే పొడవుగా చీరికల్లా కట్ చేసుకున్న ప పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇంకా వెజిటేబుల్స్ అనేవి మీ ఇష్టం అనమాట. మీ ఇంట్లో ఏ ఉంటే అవి వేసేసుకోండి. అంటే నేనైతే బెండకాయలు, వంకాయలు, అలాగే మునక్కాడ, ఇంకా మీకు ఆనపకాయ ఉంటే ఆనపకాయ వేసుకోవచ్చు. మనం సాంబార్కి ఎలా అయితే వెజిటేబుల్స్ యాడ్ చేస్తామో ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ లచ్చించారులో వేసుకోవచ్చు. కానీ ఈ లచ్చించారుకి మనం పప్పు వాడవలసిన అవసరం లేదు, అలాగే చింతపండు కూడా వాడాల్సిన అవసరం లేదు. చింతపండు వేయకుండా, పప్పు వేయకుండా కూడా సాంబార్ను మించిన టేస్ట్తో ఉంటుందండి ఈ లచ్చించారు. చాలా చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. మా ఇంతకుముందు మా చిన్నప్పుడు ఎవరికైనా కామెర్లు వచ్చాయంటే ఈ లచ్చించారు వేసే వాళ్ళకి అన్నం అయితే పెట్టేవారండి. ఎందుకంటే గెంజిలో చాలా పోషక విలువలు ఉంటాయి. అలాగే బియ్యం కడిగిన వాటిల్లో కూడా చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి వాటితో తయారు చేసిన ఈ లచ్చించారు వేసి కామెర్లు వచ్చిన వాళ్ళకి పెట్టేవారు. అలాగే సమ్మర్ వచ్చిందంటే కూడా డైలీ లచ్చించారు లేకుండా మా ఇంట్లో ఉండేది కాదండి. చాలా మంచిదనమాట. చాలా చలవ చేస్తుంది కాబట్టి సమ్మర్లో తినడం కూడా చాలా మంచిది. అలాగే ఈ లచ్చించారుకి అసలు ఖాళీ ఉండదనమాట ఆ కుండకి. ఎందుకంటే మా వీధిలో మా అమ్మ ఒక్కరిదే ఈ లచ్చించారు అనేది చేస్తుంది. ఇంకా మా తెలిసిన చుట్టాలు కానివ్వండి, మా వీధిలో వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఈరోజు లచ్చించారు వే సోమవారం ఒకళ్ళు బుక్ చేసుకుంటే మా బుధవారం ఒకళ్ళు బుక్ చేసుకుంటారు, తర్వాత శనివారం ఒకళ్ళు, అలా బుక్ చేసుకునేవారనమాట. అస్సలు లచ్చించారు మేము ఇంట్లో కాసుకుందామన్నా సరే అంత ఖాళీ కూడా ఉండదు, మాకు ఉండదనమాట. అలా అందరూ అడుగుతారు. అడిగిన వాళ్ళందరికీ కూడా అమ్మ వేస్తూ ఉంటుంది. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఈ లచ్చించారు ఎవరు పడితే వాళ్ళు చేద్దామంటే కూడా కుదరదు. చేతత్తు గుణం అంటారు కదండి. అలా అమ్మ అమ్మ చేత్తో కడిగి అలా కుండలో వేస్తేనే అది సెట్ అవుతుందనమాట. లేదంటే ఈ రోజుల్లో ఎవరు ఊరుకుంటారు చెప్పండి? ఎవరికి మట్టుకు వాళ్ళే ఒక కుండ కొని తెచ్చేసుకుని వాళ్ళే చేసేసుకుంటారు. కానీ కానీ అలా కుదరదు కాబట్టే అందరూ కూడా వచ్చి మా మా అమ్మని అడుగుతారనమాట. అమ్మ అయితే అందరికీ వేస్తుంది. అలాగే ఈ లచ్చించారు కుండ అనేది మనకి ధనుర్మాసంలో కడగకూడదంట. ఆ లచ్చించారు కుండ అంటే లక్ష్మీదేవితో సమానం అటండి. దానికి అంటు మైలు ఏమీ తగలకూడదనమాట. దాన్ని ఒక అమ్మవారి కింద భావించి ఒక మూల పెట్టయితే అమ్మ ఎప్పుడూ ఈ గెంజి కానీ కడుగు కానీ అన్నీ పోస్తూ ఉంటుందండి. అలా స్లిమ్లో పెట్టి కూరగాయలన్నీ ఉడికేంత వరకు బాగా మరిగించుకోవాలి. నేను మాట్లాడుతుండగానే లచ్చించారు అయితే మరిగిపోయిందండి. ఇప్పుడు దీనిలో తాలింపు వేసుకోవాలి. కొంచెం మంది తాలింపు లేకుండా అలానే తినేస్తారు. నేనైతే తాలింపు వేస్తాను. మనం తాలింపు వేసుకోకపోయినా లచ్చించారు చాలా బాగుంటుంది. నేనైతే ఈ తాలింపు వేసుకోవడానికి చిన్న కడాయి పెట్టుకున్నాను చూడండి. మనకు ఒక్క స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. అలాగే తాలింపు గింజలు కూడా ఏమి ఎక్కువైతే ఏమి అవసరం లేదండి. కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, ఎండుమిర్చి, ఇవి అయితే మనకి ఈ పోపు వేసుకోవడానికి సరిపోతాయి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటే సరిపోతుందండి. అలాగే పాతకాలం వాళ్ళైతే లచ్చించారు మరిగేటప్పుడటండి ఎండు రొయ్యలు ఉంటాయి కదా, ఆ ఎండు రొయ్యలు బుర్రలు ఉంటాయి కదా తీసేసినవి, ఆ బుర్రలు కూడా వేసి మరిగించుకునేవారట. నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, కానీ అమ్మ అనేదనమాట. అలా ఆ ఎండు రొయ్యలు బుర్రలు వేసుకుని ఆ లచ్చించారు మరిగించుకుంటే చాలా టేస్ట్గా వచ్చేదటండి. నేనైతే ట్రై చేయలేదు, నాకైతే తెలియదు. అలాగే ఈ లచ్చించారుతో పాటుగా కాంబినేషన్ కింద డ్రై ఫిష్ ఉంటుంది కదా, ఎండు చేప, అదైతే కాల్చుకుని, అంటే వేపుకుని కాదండి, స్టవ్ మీద డైరెక్ట్గా మనం చేప కాల్చేసుకుని ఆ ఉప్పు చేప ఈ లచ్చించారు తింటే టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. నాకైతే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు మా ఇంట్లో అయితే డ్రై ఫిష్ లేదనమాట, ఎండు చేప లేదు. ఇంక కార్తీక మాసం అయ్యింది. తర్వాత ఇంకా తిరుపతి వెళ్ళడం, మళ్ళీ రావడం, ఓ పండక్కి ఊరు వెళ్ళడం వల్ల ఇంట్లో అయితే ఎండు చేపలు అయితే తెచ్చుకుని ఉంచుకోలేదు. ఇంకా ఊరు నుంచి వచ్చేటప్పుడు నాకు ఇష్టం కాబట్టి లచ్చించారు అయితే తెచ్చేసుకున్నాను. కానీ ఉప్పు చేప అయితే లేదు.
అయినా పర్వాలేదండి, లచ్చించారు ఒక్కటి ఉంటే చాలండి. ఎటువంటి సైడ్ డిష్ లేకపోయినా కానీ చాలా బాగుంటుంది.
ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ లచ్చించారు కావాలి అన్నట్టుగా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. అలా పోపు అంతా ఏగిపోయిన తర్వాత లచ్చించారులో వేసేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, అలాగే మునగాకు వేసుకోవచ్చు, తోటకూర వేసుకోవచ్చు. లచ్చించారు మరిగేటప్పుడు ఏ ఆకైనా వేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఈ లచ్చించారు అనేది కమ్మగా తినాలి అనుకుంటే ఈరోజు కడిగిన తర్వాత నెక్స్ట్ డే లచ్చించారు పెట్టేసుకోవచ్చు. లేదు పుల్లగా కావాలి అంటే మూడు రోజులు అలా కుండలో ఉంచి నాలుగో రోజున చారు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నాకైతే పుల్లగా అయిన లచ్చించారు అంటేనే ఇష్టం అనమాట. ఇప్పుడు అంతా కూడా లచ్చించారు ప్రాసెస్ ఎలా తయారు చేయాలో చెప్పాను కదండి. మీరు మనసులో అనుకుని ఉంటారు, లచ్చించారు మనం చేస్తే ఎందుకు కుదరదు, కుండలో వేసేయడమే కదా అని. మీకులాగే ఇంతకుముందు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నేను కూడా అనుకున్నానండి. అప్పుడు ఏం చేశానంటే ఒక కుండ అయితే తీసుకొచ్చాను, లచ్చించారు తయారు చేద్దామని చెప్పి. సేమ్ అమ్మ అయితే ఎలా చేస్తుందో అలానే బియ్యం కడిగిన నీళ్ళు వేసాను, తర్వాత అన్నం వండిన తర్వాత గింజి వేసాను. సేమ్ ప్రాసెస్ అంతా అలానే చేశాను. కానీ మూడో రోజు చూస్తే చాలా బ్యాడ్ స్మెల్ అయితే వచ్చేసిందండి. కొన్నిటికైతే కారణాలు ఉండవు కదండి, ఎన్నో మనకి తెలియని చాలా రహస్యాలు కూడా దీంట్లో దాగుంటాయి. అవన్నీ కూడా మనకైతే తెలియదు. అలాంటివి చాలా విచిత్రాలు జరుగుతూనే ఉంటాయి కదండి. దాంట్లో ఈ లచ్చించారు కూడా ఒకటనమాట. ఇదేంటో తెలియదు, అందరి చేతితో అయితే చేస్తే మాత్రం కుదరదు. ఒకసారి కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.